ఫిబ్రవరి పన్నెండో తేదీ అఖిల భారత కార్మిక సంఘాలు, ఏడు వందల ఇరవై స్వతంత్ర ఫెడరేషన్లు, స్వచ్ఛంద సంస్థలు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏబిఎం కాంపౌండ్ దగ్గర నుంచి ఆటోలు ర్యాలీగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రవాణా రంగంలో మార్పు తీసుకొస్తూ జీవో నెంబర్ ఇరవై ఒకటిని తీసుకురావడం జరిగింది. గతంలో ఫిట్నెస్ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఆర్టీఓ ఆఫీసులు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు ప్రైవేటు సంస్థలకు ఇచ్చేసి ఏటీఎస్ సెంటర్లు అనేటటువంటి పేరుతో ముత్తుకూరు దగ్గర ఉండేటటువంటి కప్పల దరువు దగ్గర ఇచ్చి ప్రైవేట్ వాళ్ళకి ఈరోజు దారాదత్తం చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. ఆటో కార్మికులకి, రవాణా రంగ కార్మికులకి వేగంగా పోతే కేసులు, అధిక పెనాల్టీలు, ఏదో రకరకాలైనటువంటి పరిస్థితులు ఈరోజు భారాలు వేసేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటో తేదీ కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు అమలు చేస్తూ జీవో కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు అమలు చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. లేబర్ కోడ్లు అమలైతే కార్మిక వర్గం అంతా కూడా కట్టి బానిసలుగా అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఏదైతే లేబర్ కోడ్లు తీసుకొచ్చిన వాళ్ళు వెనక్కి తీసుకోవాలి, కార్మిక చట్టాలని అమలు చేయాలి, స్కీమ్ వర్కర్లని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలి, ఆ రవాణా రంగ కార్మికులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి రేపు ఫిబ్రవరి జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో యావత్ కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.